నమస్కారం అండి. మన ప్రతి ఒక్కరి జీవితంలో ఎవరో ఒకరు ఉంటారు కదా సర్కిల్. మన సర్కిల్లో ఏదో ఒక మనిషి డబ్బుతో కూడుకున్న సమస్యలతో వరి అవుతూ ఉంటాడు. అంటే మనీ మేనేజ్మెంట్ సరిగ్గా ఉండదన్నమాట. This is the time మనం ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేసి ఈ ఏదైతే 3 to 4 steps ఉన్నాయో మనం డిస్కస్ చేసేది అది వాళ్ళకి హెల్ప్ అవుతుందని ఆశిస్తున్నాను. ఫస్ట్ మనం ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ గురించి మాట్లాడేటప్పుడు ఎప్పుడూ కూడా జీవితంలో ఒక సేఫ్టీ ఫండ్ అన్నది ఉండాలి. లైక్ మీ మంత్లీ ఎక్స్పెన్సెస్ సపోజ్ ఒక 10,000 to 15,000 ఉందనుకోండి, మీ సర్కమ్స్టాన్స్ మీద డిపెండ్ అయ్యి 1 to 3 months me buffer stock ఉండాలన్నమాట. అది మీరు హాలిడేస్కి కానీ మీ ఎంటర్టైన్మెంట్ కానీ దాంట్లోంచి తీయకూడదు. That's purely మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అది వాడేటట్టు ఉండాలి ఆ ఫండ్. దాని తర్వాత జనరల్గా మనందరికీ ఏదో ఒక లోన్స్ ఉంటానే ఉంటాయి. కార్ లోన్ అవనివ్వండి, హోమ్ లోన్ అవనివ్వండి, పర్సనల్ లోన్ అవనివ్వండి, క్రెడిట్ కార్డ్స్ అవనివ్వండి, ఉంటాయి కదా. వీటిల్లో ఫస్ట్ మనం పే ఆఫ్ చేయాల్సింది హైయెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏదైతే ఉంటుందో ఫస్ట్ దాన్ని మనం క్లోజ్ చేయాలి. అంటే దాంట్లో ఫస్ట్ మనం డబ్బులంతా దానికి వెళ్ళాలి ఫస్ట్. దాని తర్వాత సెకండ్ హైయెస్ట్ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా దానికి, అలాగే ఆ ఆర్డర్ కంటిన్యూ అవుతుంది. And if you have some extra savings కానీ ఉంటే ఫస్ట్ మీరు డెట్ని క్లియర్ చేయడానికి ఉపయోగించండి. ఓకే, దాని తర్వాత స్టార్ట్ ఇన్వెస్టింగ్. లైక్ ఫస్ట్ మీ శాలరీ అవనివ్వండి, లేకపోతే మీ ఇన్కమ్ మీ బిజినెస్ నుంచి రానివ్వండి, లేకపోతే మీ శాలరీ నుంచి రానివ్వండి, ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఉండాలి. That any amount, that maybe 10 to 15% 25% వరకు ఉండొచ్చు ఆఫ్ your income. దాని తర్వాత మీ ఎసెన్షియల్స్ మీద మీరు ఖర్చు పెట్టండి. అది ఎసెన్షియల్స్ అయిపోగా ఏదైనా మిగిలి ఉంటే మీ నీడ్స్, మీ వాంట్స్ ఉంటాయి కదా, మీ వాంట్స్ మీద స్పెండ్ చేయవచ్చు. And most important is credit cards ఉన్నాయి కదా, క్రెడిట్ కార్డ్స్ మాత్రం మీరు చాలా జాగ్రత్తగా వాడాలి, ఎఫిషియెంట్గా వాడాలి. ఎందుకంటే చిన్న మిస్మేనేజ్మెంట్ అయినా 30-35% ఇంట్రెస్ట్ రేట్ మీ మీద పడే అవకాశం ఉంటుంది. దాని తర్వాత ఫైనల్లీ మనందరికీ మన పనులు తప్పించి ఏదో ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, ఆ ఇంట్రెస్ట్ మీద మీరు పనిచేసి దాన్ని మానిటైజ్ ఎలా చేయాలో మీరు ఆలోచించాలి, దాని మీద పని చేయాలి. Because me interest ఏదైనా ఉందనుకోండి, అది మీకు రిలాక్సేషన్ కూడా ఇస్తుంది, ప్లస్ ఎంతో కొంత మీకు ఇన్కమ్ కూడా తెచ్చిపెడుతుంది. Some way or the other ఈ ఇన్కమ్ ఏదైతే ఉంటుందో మీ ఎసెన్షియల్స్ మీద కానీ, లేకపోతే మీకు ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ ఫండ్స్ మీకు యూస్ఫుల్ అవుతాయి. ఓకే, హోప్ ఈ వీడియో మీకు కొంచెం వాల్యూ ప్రొవైడ్ చేసింది అనుకుంటున్నాను. If you like it, please do like, share and subscribe.